హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో గోదావరి జిల్లా స్పెషల్ palamunjulu అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది మా అమ్మమ్మ రెసిపీ. మా అమ్మమ్మ దగ్గర నుంచే మేము అందరం నేర్చుకున్నాము. ఇదైతే పాతకాలం వంట అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వీటి లోపల స్టఫింగ్ కోసం నేను కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. మనకి కొబ్బరి పెట్టచ్చు, అలానే పూర్ణం బూరెలో శనగపప్పు పెడతాం కదా, శనగపప్పు పూర్ణం కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. దానికోసం ఒక కొబ్బరికాయ తీసుకుని ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసేసుకున్నాను. అలానే బెల్లం కూడా తీసుకున్నానండి. ఇక్కడ 1.5 కప్పులు కొబ్బరి తురుముని తీసుకున్నాను. అలానే 1 కప్పు బెల్లం తురుముకుని తీసుకున్నానండి. sweet ఎక్కువ ఉండకూడదు అనుకునే వాళ్ళు 2 కప్పులు కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం తురుము కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి ఊరికి కరగడానికి. ఇప్పుడు బెల్లాన్ని కొంచెం కరగబెట్టుకోండి. కొబ్బరి లడ్డులాగా గట్టిగా అలా రానవసరం లేదండి, చాలా సాఫ్ట్గా ఉండాలి. బెల్లం కరగబెట్టేసుకుని ఇలా కరిగిన తర్వాత దాంట్లో తురుముని అయితే వేసేసుకుంటాను. మనకి దీనికి పాకం రానవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత బెల్లం తురుముని అయితే వేసేసుకోండి. దాన్ని మొత్తం కలిపేసుకుని బెల్లం వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట, అప్పటి వరకు కలుపుకోండి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉంచామంటే మళ్ళీ గట్టిగా అయిపోతుందండి. అందుకే వాటర్ ఎగిరితే సరిపోతుంది. దీంట్లోకి 1 స్పూను యాలకుల పొడి అయితే వేసుకోండి. యాలకుల పొడిని పంచదారతో మిక్సీ చేశాను, అందుకనే తెల్లగా ఉంది. అది కూడా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెంసేపటికి ఇది చల్లారుతుంది. ఇది చల్లారేలోపు మనం దీనిపైన చేసే తోపులు అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక దలసరిగా ఉన్న గిన్నెని అయితే పెట్టుకోండి. దాంట్లోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా అది. దాంట్లోకి 2 కప్పుల వరకు పాలు తీసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పులు పాలు మనకు కొలతండి. అలానే రుచికి సరిపడగా half tea spoon salt, 1 spoon పంచదార కూడా వేసుకోండి. మనకి పైన తోపు చప్పగా లేకుండా ఉంటుంది. పాలతోనే చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ పాలు లేకపోతే కనుక 1 కప్పు పాలకి 1 కప్పు నీళ్ళు వేసుకుని చేసుకోండి. గరిటె పెట్టి మొత్తం అంతా ఈక్వల్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. ఇవన్నీ స్టవ్ ఆన్ చేయకుండానే కలిపేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్నాను. సిమ్లోనే పెట్టుకుంటూ కలుపుకుంటూ దీన్ని అయితే ఉడికించుకోవాలి. మనం కలపడం ఆపేసినా హై ఫ్లేమ్లో పెట్టినా వెంటనే మాడిపోతుంది. దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దానిపైన మూత పెట్టేసుకోండి. ఈ పిండి అయితే మనకి చల్లారిపోకూడదండి, వేడిగానే ఉండాలి. మూత పెట్టుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం చల్లారేలోపు మనం ముందుగా చేసుకున్న కొబ్బరి ఉంది కదా, దాన్ని అయితే ఉండలుగా చేసుకుందామండి. ఇదైతే చల్లారిపోయింది. దీన్ని చిన్న చిన్న సైజు ఉండలా అయితే చేసుకోవాలి. ఈ ఉండను బట్టే మనకి palamunjulu సైజు అయితే వస్తాయండి. ఇక్కడ నేను ఈ సైజు అయితే తీసుకుంటున్నాను.
ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనకి ఇంకా చిన్నవి కావాలంటే ఇంకా చిన్న ఉండలు కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ చేసేసుకుంటే నాకు ఇన్ని ఉండలు అయితే వచ్చాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా మూకుడు అయితే పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు నేను దీన్ని సిమ్లో పెట్టుకున్నాను. ఇది కాగేలోపు మనం palamunjulu అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న గిన్నెలో నూనె అయితే తీసి పక్కన పెట్టుకోండి. మన చేతికి అతుక్కోకుండా నూనె రాసుకుంటూ ఇవి చేసుకోవాలి. మూత తీసి వేడి మీద ఉన్నప్పుడే మనం కలిపేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోనివ్వకూడదండి. ఇది పూర్తిగా చల్లారిపోయిందంటే మనకు పనికిరాదు. వేడి మీద ఉన్నప్పుడే కొంచెం తీసుకుని మిగిలిన దాని మీద మూత పెట్టేసుకోండి. కొంచెం మెత్తగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మన రెండు చేతులకి నూనె అయితే రాసుకోవాలండి. నూనె రాసుకుని ఇలా కొంచెం మనం తీసుకున్న కొబ్బరి ఉండల కంటే కొంచెం పెద్ద సైజులో దీన్ని తీసుకుని కొంచెం రౌండ్గా చేసుకుని దాన్ని చేతిపైన పెట్టుకుని వేళ్లతో ఒత్తుకోవాలండి. దాని మధ్యలో మనం చేసుకున్న కొబ్బరికాయ ఉండలు ఉన్నాయి కదా, కొబ్బరి ఉండలు ఉన్నాయి కదా, వాటిని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మరీ సన్నగా అవసరం లేదు, మరీ మందంగా అవసరం లేదు, ఇలా మీడియంగా పెట్టుకోండి. ఒకవేళ చేసుకోవడం రాని కొత్త వాళ్ళు అయితే కొంచెం లావుగానే పెట్టుకోండి, వాళ్ళకి చేసుకోవడం రాదు కాబట్టి కొంచెం ఈజీ అవుతుంది. వేళ్ళతో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పైకి లాక్కుంటూ రావాలి. మనం గట్టిగా హ్యాండిల్ చేయకూడదు, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. గట్టిగా చేసామంటే విరిగిపోతాయండి. ఎక్కడ పగుళ్ళు లేకుండా మనం వేళ్ళతోని ఆయిల్ సహాయంతో నున్నగా చేసుకోవాలి. ఒకవేళ పగిలినట్టు అనిపిస్తే ఇలా చేతి వేళ్ళతో నొక్కుకుంటూ రౌండ్గా చేసుకోవాలండి. చూడండి, నాకు ఈ సైజ్ అయితే వచ్చింది. నేను చేసుకున్న కొబ్బరి ఉండలు బట్టి ఇంత అయితే వచ్చింది. ఇదే విధంగా మనం అన్నిటినీ చేసుకోవాలి. అలా అని అన్నీ ఒకసారి చేసేసుకుని తర్వాత వేపుకుందామంటే పనికిరావు. ఫస్ట్ ఒక్కొక్కటి చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ అవి నూనెలో వేసుకుంటూ ఉండాలి. మనకి పిండి చల్లగా అయిపోకూడదు, అలానే ఇవి చేసేసుకున్న ఈ palamunjulu కూడా చల్లగా అయిపోకూడదు. మనం ఇవి చేసేసి పక్కన పెట్టేసుకున్నామంటే కొంతసేపటికి పగుళ్ళు అయితే వచ్చేస్తాయండి. మనకు అలా వచ్చేస్తే నూనెలో వేసాక విరిగిపోతాయి. అది చేస్తూ చేస్తూనే నూనెలో వేసేసుకోవాలి. ఒక్కొక్కటి చేస్తూ ఒక్కొక్కటి నూనెలో వేసేసుకుంటూ వేపుకోవాలండి. ఇక్కడ నేను 3 palamunjulu అయితే చేసుకున్నానండి. వాటిని మాత్రమే దాంట్లో వేసేసుకుంటాను. నూనెలో ఫస్ట్ ఒకటి వేసుకోండి, కొంచెం సేపటికి ఇంకొకటి అయితే వేసుకోండి, కొంచెం సేపటికి ఇంకోటి వేసుకోండి. అంతేకాని అన్నీ ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసేసుకోకూడదు. 2 3 తప్ప అంతకన్నా ఎక్కువ వేసేసుకుంటే ఒకదానికొకటి అతిక్కిపోతాయండి. అలా అసలు అతుక్కుపోకూడదు. అవి కొంచెం సేపు వేగిన తర్వాత జాగ్రత్తగా ఇంకొక సైడ్ తిప్పుకోండి. వేగక ముందే మనం గరిటె పెట్టి కలిపేసామంటే విడిపోతాయండి. జాగ్రత్తగా ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకోండి. అలానే ఇవి చుట్టూ వేగేంత వరకు ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మీకు ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా కిందకు వచ్చేస్తుంది.
ఇవి వేగేలోపు నేను మళ్ళీ చేసుకున్నాను. వాటిని మళ్ళీ ఇందులో వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇవి వేగేలోపు మళ్ళీ చేసుకుంటాను. నాకైతే ఇక్కడ ఈ కొబ్బరి ఉండలు 3 అయితే మిగిలినాయండి. మనకి ఇవి మిగిలితే డైరెక్ట్గా మనం ఉండలా తినేయచ్చు. అలానే ఈ పిండి కానీ మిగిలిపోయింది అనుకోండి, దాన్ని ఇలా అప్పాలా చేసేసుకుని ఆయిల్లో వేయించుకు తినచ్చు, బాగుంటాయి. అంతే, మన palamunjulu అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇవి వేడి మీద ఉన్నాయి కాబట్టి క్రిస్పీగా ఉంది. చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయండి, చాలా స్మూత్గా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.